నాతోటి అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు, మీడియా మిత్రులకు, అందరికీ, చిన్నారులతో సహా అందరికీ పేరు పేరున తెలంగాణ ఉద్యమాభినందనలు, బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ. కాకతీయ రాజులపై, కాకతీయ రాజులపై కరవాలం దూసిన సమ్మక్క సారమ్మల అమ్ముల పొది ఉన్నది,
అమ్ముల పొది ఉన్నది, అమ్ముల పొది ఉన్నది.
కాకతీయ రాజులపై కరవాలం దూసిన సమ్మక్క సారమ్మల అమ్ముల పొది ఉన్నది,
అమ్ముల పొది ఉన్నది, అమ్ముల పొది ఉన్నది.
ప్రజారాజ్య స్థాపనకై ప్రాణాలర్పించిన నాటి గెరిల్లా రైతుల ఆయుధాలు ఉన్నవి,
ఆయుధాలు ఉన్నవి, ఆయుధాలు ఉన్నవి.
సాయుధ సంఘర్షణే వీర తెలంగాణ చలో చలో ఉఠో ఉఠో సలాం సలాం చలో
విజయ గీతి పాడుదాం,
సలామంటూ సాగుదాం, అమరుల జయగానమై చేరుదాం, అమరుల జయగానమై చేరుదాం, అమరుల జయగానమై చేరుదాం.
తెలంగాణ తెలంగాణ తెలంగాణ
మిత్రులారా, అట్లా అమరుల జయగానమై తెలంగాణ నేలడానికి బహుజన బతుకమ్మ ఉలవనూరుకి ఐదవ రోజున కదిలి వచ్చింది. పాల్వంచ పక్కన ఉలవనూరు గ్రామంలో బహుజన బతుకమ్మ పెట్టాలని చెప్పేసి మన అరుణక్క కోరినప్పుడు అందమైనటువంటి అడవిని చూడడానికి, అడవిలో ఉన్నటువంటి అడవి బిడ్డలను చూడడానికి మరొక్కసారి ఈ ప్రాంతమంతా కలియతిరిగేటువంటి అవకాశం వచ్చిందని చెప్పేసి చాలా ఆనందంతో బహుజన బతుకమ్మగా మేమందరం కూడా చాలా సంతోషపడ్డాం. వస్తున్నప్పుడు దారెంబడి మేము వస్తున్నప్పుడు మబ్బులు పట్టున్నాయి. మబ్బులంటే అర్థమైందా? తెలుసా మబ్బు పట్టిందంటే? మబ్బు పట్టినప్పుడు ఇంత దూరం వచ్చినందుకు నాలుగు రౌండ్లైనా మేము ఆడుకోగలుగుతామో లేదో అని చెప్పేసి కొంచెం భయంగా ఉండింది. కానీ ప్రకృతి నిజంగా ప్రకృతి ప్రేమికులు ఎవరు, ప్రకృతిని కాపాడుకోవడానికి ఆరాటపడేటోళ్ళు ఎవరు, ప్రకృతిని నాశనం చేసే వాళ్ళు ఎవరు అనేటువంటిది ప్రకృతికి కూడా తెలుసు కనుక ఈ మాత్రం మనకు ఆడుకోవడానికి ఇక్కడ మిత్రులు శ్రమించినటువంటి దాన్ని అర్థం చేసుకోవడానికి ఆలోచించినటువంటి ప్రకృతికి మరొక్కసారి సలాం చెప్తున్నాను. అయితే
అందరు క్లాప్స్ కొట్టాలి.
అయితే మేము బహుజన బతుకమ్మ పాటను వాస్తవానికి మేడారం దగ్గర సమ్మక్క సారక్కల దగ్గర షూట్ చేయాలని అనుకున్నాం. ఈ సంవత్సరం అక్కడే షూటింగ్ జరపాలని అనుకున్నాం. కానీ విపరీతమైనటువంటి వర్షాల వల్ల అక్కడ అవకాశం లేదు గనక సిరిసిల్ల ప్రాంతంలో అక్కడ షూట్ చేయాల్సి వచ్చింది. అయినా ఈరోజు సమ్మక్క సారక్కలు అక్కడి నుంచే బతుకమ్మలు మొదలై ఇక్కడికి వచ్చింది. అట్లా సమ్మక్క సారక్కలు బహుజన బతుకమ్మని ఇక్కడ దాకా రప్పించింది. అది మనం గుర్తు పెట్టుకోవాలి. అయితే మిత్రులారా, సమ్మక్క సారక్కల చరిత్ర మీకు తెలుసు, కొమ్రం భీం చరిత్ర మీకు తెలుసు, రామ్జీ గోండు చరిత్ర మీకు తెలుసు. వాళ్ళంతా కోరుకున్నటువంటిది అడవి ఆదివాసీ బిడ్డలకు చెందేలా అటానమస్ కౌన్సిల్ అంటే స్వయం ప్రతిపత్తిని కల్పించాల్సినటువంటి అవసరం ఉందని ఆనాడు కొట్లాడిండ్రు. ఈనాటికి కొట్లాట జరుగుతూనే ఉంది. ఆదివాసీ బిడ్డలకు ఆనాటి నుంచి ఈనాటి వరకు అన్యాయం జరుగుతూనే ఉంది. అందుకోసమే అడవిని కాపాడుతున్నటువంటి ఆదివాసీ బిడ్డలు లేకపోతే మనం లేము. ప్రకృతిని కాపాడేటువంటి వాళ్ళు, అడవులను కాపాడేటువంటి వాళ్ళు ఆదివాసీ బిడ్డలే. ఇక్కడ పంటల్ని కాపాడుతున్నటువంటి వాళ్ళు వాళ్లే. వ్యవసాయ రంగాన్ని కాపాడుతున్నటువంటి రైతులు, అడవిని కాపాడుతున్నటువంటి అడవి బిడ్డలు, ఆదివాసీ బిడ్డలు, వీళ్ళందరూ క్షేమంగా ఉంటేనే మనమందరం క్షేమంగా ఉంటామనేటువంటి వాస్తవాల్ని ప్రపంచానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంటుందని భావించే బహుజన బతుకమ్మగా ఇక్కడ దాకా కదిలి వచ్చింది. అంతేకాదు, ఇవాళ మొత్తంగా పంచభూతాలను నమ్ముకునేటువంటి వాళ్ళు బహుజనులైతే, ఈ పంచభూతాలన్నింటినీ అమ్ముకునేటువంటి వాళ్ళు బహుళజాతి సంస్థలు, కార్పొరేట్ శక్తులు, వాటికి కట్టబెట్టాలని చూస్తున్నటువంటి పాలకులు తప్ప ప్రజలు కాదు అనేటువంటి వాస్తవాన్ని తెలియజేయడానికే బహుజన బతుకమ్మ ఇక్కడ దాకా వచ్చింది. వాస్తవానికి ఇది ప్రకృతి పూల పండుగ, నవధాన్యాల పండుగ. ఇప్పుడున్నటువంటి ఈ సీజన్లో కలకలలాడేటువంటి చెరువులు, కుంటలు, వాగులు, వంకలు, పుట్టల పొంటి ఉన్నటువంటి, చేన్ల పొంటి ఉన్నటువంటి ప్రకృతి సహజంగా దొరికేటువంటి పూలతో, ఆరాధనతో, గౌరవంతో జరుపుకునేటువంటి పండుగ, నవధాన్యాలకు స్వాగతం ఇచ్చేటువంటి పూల పండుగ. అట్లనే ఎక్కడ పంటలు వచ్చినా ఆ పంటలకు పండగ చేస్తారు. ఆదివాసీలు కూడా ఇప్ప పువ్వు వచ్చినప్పుడు, చింతపు చింతపండు వచ్చినప్పుడు పండగ చేస్తారు. అట్లా ఆ రకంగా వచ్చేటువంటి పంటల పండుగని మనం గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనం తినేది అదే కనుక. అందుకోసమే రేపటి తరానికి, ఇప్పటిదాకా ఇక్కడ ఉన్నటువంటి యువతరానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయ్యా, రేపు మనం మంచి సమాజాన్ని మనం చూడాలి అంటే ఇక్కడ చదువుకుంటున్నటువంటి యువకులు చాలా మంది ఉన్నట్టున్నారు. రేపటి మంచి సమాజం మనకు ఉండాలి అంటే ఈ చిన్న పిల్లలకు రేపటి తరానికి ఒక మంచి సమాజం మనం అంది అందించాలి అంటే గ్రామాలలో మద్యపానం ఉండకూడదు, గ్రామాలలో గంజాయి ఉండకూడదు, ఇక్కడ ఉన్నటువంటి వనరుల సంపద, పర్యావరణము, ప్రకృతి విధ్వంసం కాకూడదు. ఇక్కడ సంపదనంతా ఎవడో కొల్లగొట్టుకపోతుంటే, మన సంపదను మనకు కాకుండా చేస్తుంటే మనం ఇంకా ఎంత కాలం ఈ రకంగా నోరు మూసుకొని కూర్చుందాము? అందుకోసమే గొంతు విప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ గొంతులో నడుస్తున్నటువంటి వాళ్లతో నడి నడకలో కలపాల్సినటువంటి అవసరం ఉంది, గొంతులో గొంతు కలపాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే బహుజన బతుకమ్మ చేస్తున్నటువంటిది కేవలం ఉత్సవం మాత్రమే కాదు, ఉద్యమం అని చాటి చెబుతూ ముందుకొచ్చింది. అందుకే ఇవాళ ఈ ప్రకృతిని కాపాడుకోలేకపోతే, పర్యావరణాన్ని కాపాడుకోలేకపోతే మానవ మనుగడనే ఉండదు. ఒకవైపున ఉత్పత్తి కులాలు, ఉత్పత్తిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే పునరుత్పత్తిగా ఉన్నటువంటి మానవ ఉత్పత్తిగా ఉన్నటువంటి వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ఉత్పత్తి చేస్తున్నటువంటి శ్రమజీవులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా లేకపోతే మానవ మనుగడ ప్రశ్నార్థకంగా ఉంది. ఇది గమనించాల్సినటువంటి బాధ్యత ఇవాళ పాలకుల మీద ఉంది, పౌర సమాజం మీద కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అందుకోసమే ఇది సెక్యులర్ పండగ. దీన్ని సెక్యులర్ పండగగా జరపాలి. సెక్యులర్ పండగ అంటే ఏమిటి? కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలను దూరం పెట్టి, మతాలను దూరం పెట్టి అందరూ కలగలిసి ఆడుకునేటువంటి పండగగా బతుకమ్మని జరపాలి. ప్రకృతి ఎవరి ఎవరికైనా ఒక్కరికి సొంతమా? ఎవరికి సొంతం కాదు. ఈ నేల ఎవరికైనా సొంతమా? ఎవరికి సొంతం కాదు. పీల్చే గాలి, నీరు, భూమి, ప్రకృతి, ప్రకృతిలో ఉన్నటువంటి సంపద అంతా కూడా అనుభవించడానికి అందరికీ సమానమైనటువంటి హక్కు ఉందని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిండు. ఇది మనం గమనంలో ఉంచుకోవాలి. అందుకోసమే జీవించే హక్కు కోసం ఇవాళ బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయినటువంటి స్వతంత్ర భారతంలో ఇంకా జీవించే హక్కు కోసం కొట్లాడుతున్నటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అయ్యా మమ్మల్ని బతకనీయండి, అయ్యా రేపటి తరానికి ఒక మంచి సమాజాన్ని ఉంచండి, కాపాడండి అని తెలియజేసేటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అందుకోసమే ఇది ఉత్సవం మాత్రమే కాదు, ఉద్యమం అంటూ బహుజన బతుకమ్మ కదిలి వచ్చింది. అందుకోసం ఒక మంచి సమాజం మనకు ఉండాలి అంటే ఖచ్చితంగా ఇవాళ గ్రామాలలో ఉన్నటువంటి పరిస్థితిని పరిశీలించుకొని గంజాయికి వ్యతిరేకంగా, మద్యపానానికి వ్యతిరేకంగా మనం ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. పదమూడు పద్నాలుగు సంవత్సరాల పిల్లలు, పదిహేను సంవత్సరాల పిల్లలు గంజాయి తాగి దోస్తులుగా ఉన్నటువంటి వాళ్ళు చిన్న మాటతో ఆ మత్తులో ఏం చేస్తున్నారో తెలియక ఒకరినొకరు చంపుకొని కడిగుడ్లు పీకి పేగులు బయటేసుకునేటువంటి మానసిక స్థితిని మనం ఎక్కడ చూడాలి, ఎట్లా చూడాలి, ఎట్లా జీర్ణించుకోవాలి? అందుకోసమే ఈ విషయాలన్నిటిపైన మీరంతా అర్థం చేసుకుంటారని, ఆలోచించాలని, దాదాపు వెయ్యి ఏండ్లుగా జరుగుతున్నటువంటి ఈ బతుకమ్మకి ఇవాళ బతుకు లేకుండా పోతున్నటువంటి పరిస్థితిని మనం ఒక్కసారి ఆలోచించాలి. బతుకమ్మ బతుకుంటుంది అని అనుకుంటే మనం బతుకున్నట్టే. ప్రకృతి మానవుడు వేరు కాదు, ప్రకృతి మానవుడు ఒకటే. విడదీయరానటువంటి బంధం ప్రకృతికి మానవునికి ఉన్నది. అటువంటి బంధాన్ని ఎవరు కూడా వేరు చేయలేరు, ఎవరు కూడా వేరు చేయడానికి వీల్లేదు అనేటువంటిది చాటి చెప్తున్నటువంటిదే బహుజన బతుకమ్మ. అందుకోసం ఈ బహుజన బతుకమ్మ కార్యక్రమాన్ని భుజానికి ఎత్తుకొని ఇక్కడ పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి, తమ్ముళ్లకు, అన్నలకు, అక్కలకు, చెల్లెళ్లకు, చిన్నారులకు అందరికీ మరొక్కసారి బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఈ ప్రకృతి రక్షణను కాపాడుకోవాలని అమరులైనటువంటి అమరులందరినీ కూడా మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. వాళ్ళను పొట్టన పెట్టుకున్నటువంటి వాళ్ళ తీరుకు నిరసనగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉన్నది. అడవులను కాపాడుకుంటేనే మనకు బతుకుంటుంది, ఆదివాసీ బిడ్డలను కాపాడుకుంటేనే మనకు బతుకుంటుందని మరొక్కసారి తెలియజేస్తూ జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు, జై బహుజన బతుకమ్మ.